ఫ్లాప్ ఇచ్చిన హీరోయిన్లకు ఛాన్సులు రాలేదంటే ఏమో అనుకోవచ్చు, కానీ సూపర్ హిట్ ఇచ్చిన బ్యూటీని కూడా పట్టించుకోకపోతే ఎలా? ఇండస్ట్రీలో ఇదే జరుగుతోంది ఇప్పుడు. గతేడాది బ్లాక్ బస్టర్తో ఎంట్రీ ఇచ్చిన ఓ బ్యూటీ అవకాశాల కోసం తెగ కష్టపడుతోంది పాపం. మరి బ్రేక్ ఇచ్చే సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా చూస్తున్న ఆ భామ ఎవరో తెలుసా?
కొన్నిసార్లు హీరోయిన్ల పేర్లు ప్రేక్షకులకి గుర్తుండవు, కానీ వాళ్ళు నటించిన సినిమాలు మాత్రం అలాగే మైండ్లో ఉండిపోతాయి. అలా మన ఆడియన్స్ కి బాగానే నోటెడైన పేరు Reba Monica John. గతేడాది శ్రీ విష్ణు నటించిన సామజవరగమనతో టాలీవుడ్ కొచ్చారు ఈ బ్యూటీ. ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు రెబా. సామజవరగమన బ్లాక్‌బస్టర్ కావడంతో రెబా జాతకం మారిపోతుందని అంతా అనుకున్నారు. కానీ అలాంటిదేం జరగలేదు. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా తర్వాత శ్రీ విష్ణు జాతకం మారిపోయింది, మార్కెట్ పెరిగింది. కానీ రెబా వైపు మాత్రం ఎవరూ చూడలేదు. చివరికి మరొకసారి శ్రీ విష్ణు సినిమాలోనే ఆఫర్ అందుకున్నారు ఈ బ్యూటీ. ఈ కాంబో మళ్లీ రిపీట్ కాబోతోంది. హుసేన్ షా కిరణ్ తెరకెక్కిస్తున్న సస్పెన్స్ థ్రిల్లర్లో కలిసి నటిస్తున్నారు శ్రీ విష్ణు, రెబా. ఇది కాకుండా రజనీకాంత్, లోకేష్ కనగరాజ్ కూలీలో కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నారు రెబా. అలాగే కన్నడ, మలయాళంలో కూడా ఆఫర్స్ వస్తున్నాయి. కానీ తెలుగులో మాత్రం రెబాకి ఆఫర్స్ ఆశించినంతగా రావట్లేదు. మరి చూడాలి ఈ బ్యూటీ జాతకం ఎప్పటికి మారుతుందో.